Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. And rains అయితే ఫుల్గా అయితే పడుతూ ఉన్నాయి. అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేను వచ్చేసి యూనిక్ ఐటమ్ kova puri అయితే చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోవానైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండలుగా అయితే చేసుకోవాలి. సైజ్ వచ్చేసి మన ఇష్టం. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ కోవాని అయితే మెత్తగా చేసుకొని ఉండలుగా అయితే చేసి పెట్టేసుకోవాలి. తర్వాత దానిని చపాతీలాగా పెనం పైన ఫ్లిప్ అటు ఇటు ఫ్లిప్ చేస్తూ చపాతీలాగా అయితే కాల్చుకోవాలి. ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. మ్యాక్సిమం అందరూ ఆయిలే వేసుకుంటారు, బట్ గీ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇది కంప్లీట్గా వైట్గా ఉంటుంది కాబట్టి మరీ మాడనివ్వకుండా జస్ట్ బ్రౌన్ స్పాట్స్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. అండ్ ఈవెన్గా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి, లేకపోతే పచ్చిగానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను వీడియో పెడితే మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.